చూస్తున్న ప్రేక్షకులకి, fly nine సిబ్బందికి, యజమాన్యానికి నా నమస్కారాలు. నా కళతల్లిదండ్రులకి, నా గురువుకి పాదాభినందనాలు. వాస్తుశాస్త్రం వారు ఎదుగుతున్నారో సమస్యల గృహంలో అని చెప్పడం జరిగింది. వాస్తుశాస్త్రం ప్రవక్ష్యామి లోకానాము హితకామ్యాహ. ఈ జగత్తుకు కళ్యాణము కోసము వాస్తుశాస్త్రము తెలుపుతున్నానని విశ్వకర్మ భగవానుడు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు దీనికి మూల పురుషుడు ఎవరవుతున్నారో విశ్వకర్మ మై మయుడు.
ఇంటి లోపల ఇల్లు కట్టేటప్పుడు గచ్చు అనేది బట్టలు ఉతికేది ప్రధాన సమస్య. లేడీస్కు బట్టలు కానీ ఇక్కడ బాత్రూంలో కానీ అటాచ్మెంట్ బాత్రూంలో కానీ గచ్చు లేకుండా బండల పైన ఎక్కడ నల్ల ఉంటే అక్కడ ఉతకడం జరుగుతుంది. ఈ యొక్క గచ్చు అనేది ఏర్పాటు చేయడం అనేది గతంలో ఒకటి బాత్రూమ్ ఎక్కడ ఉంటేనే బయట ఆవరణ లోపల ఒక దిక్కున ఉంటుండే, అక్కడ మాత్రమే బట్టలు ఉతికేవారు. ఇప్పుడు మాత్రం ఒక అది ఎలాంటి దానికి నియమ నిష్టలు ఏం లేకుండా అటాచ్మెంట్ బాత్రూమ్ లో కానీ అక్కడనే అన్ని చేయడము, అక్కడనే బట్టలు ఉతకడము, మంచి శుభ్రత లేకపోవడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క బట్టల ఉతికే గచ్చు ఏ దిక్కున ఉండాలి, ఏ దిక్కున ఉంటే మంచిది, ఆ యొక్క గచ్చుకు ఉన్న ప్రాధాన్యత గతం గతానికి ఇప్పుడున్న ప్రాధాన్యత కొంచెం తెలపండి. తెలిపినట్లయితే ఈ ప్రేక్షకులు చూసేసి ఆ యొక్క గచ్చు యొక్క దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకునేసి ఆ యొక్క గచ్చు నిర్మాణం చేసుకుంటారు అనేసి కోరుకుంటున్నాను.
పూర్వం గచ్చు అంటే బండలు పెట్టేవారు, దానికి బండల్ని బట్టలు ఉతికేవారు ఉతికేవారు. అయితే ఆ గృహానికి ఏదవుతుందో ఈశాన్యంలో పెద్ద బావి ఉండేది. ఆ బావిలోనే దగ్గర స్నానాలు చేయటము, బట్టలు ఉతకటము ఇవన్నీ చేస్తుండేవారు పూర్వం. కాలానుగుణంగా మార్పులు వచ్చేసింది.
వచ్చేది ఈ యొక్క గచ్చులు ఏమవుతున్నాయో, ఉత్తరము రోడ్డున్న వారు, తూర్పు రోడ్డున్న వారు ఈ యొక్క బట్టల గచ్చును ఏదవుతుందో ఆగ్నేయంలో పెట్టుకోవాలి. పడమట రోడ్డు, పడమట ద్వారం, దక్షిణ ద్వారం ప్రవేశం కనుక ఉన్నట్టయితే వారు ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఎందుకంటే బట్టలు ఉతికేటప్పుడు ఎక్కువ స్త్రీలే బట్టలు ఉతుకుతుంటారు. ఆ బట్టలు ఉతికే విధానంలోనూ అనేక భంగిమలతోనూ ఉతుకుతుంటుంటారు స్త్రీలు. కాబట్టి ఇటు గనక ప్రవేశం, ఇటు గనక ప్రవేశం ఉంటే ఈశాన్యం చెప్పడం జరిగింది శాస్త్రంలో. ఇటు గనక ప్రవేశము, ఇటు గనక ప్రవేశం ఉంటే ఆగ్నేయం చెప్ప చెప్పడం జరిగింది. మరి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కదా, మీరు ఇండిపెండెంట్ హౌస్ గురించి చెప్పారు. పడమట దక్షిణ రోడ్డు ఉంటే, ఆ తూర్పు రోడ్డు ఉత్తర రోడ్డు ఉంటే ఆగ్నేయంలో పెట్టుకోండి, ఆ రాయిని ఉంచుకోండి అని చెప్పారు. పడమట దక్షిణం ఉంటే ఈశాన్యంలో ఉతకమని చెప్పారు. మరి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. నేను చెప్పిన ప్రకారంగా కుదరదు అక్కడ. వాడు ఎక్కడైతే మీకు అపార్ట్మెంట్లోను బాల్కనీ ఇచ్చి ఆ బాల్కనీలోను వాషింగ్ మెషిన్ పెట్టుకోండి, బట్టలు ఉతుక్కోండి, ఏమైనా చేసుకోండి అంటున్నాడు. కాబట్టి మనకి ఆ బాల్కనీ ఏదవుతుందో ఉపయోగించుకోవాల్సిందే. శాస్త్రాన్ని నడవదు అక్కడ. అపార్ట్మెంట్లో వాడు ఎక్కడ నిర్ణయించి ఎక్కడ మీరు బాల్కనీ ఇస్తాడో ఆ బాల్కనీలో మీరు బట్టలు ఉతుక్కోవడం, వాషింగ్ మెషిన్ పెట్టుకోవడం, అంట్లు తోముకోవడం, ఇవన్నీ ఆ బాల్కనీ వ్యవస్థలోనే చేసుకోవాలి అక్కడ. అయితే ఇక్కడ ఆగ్నేయము, ఇక్కడ ఈశాన్యంలో బట్టలు ఉతుక్కోవడం చెప్పడం జరిగింది.
ఈ యొక్క భూమికి ఏదవుతుందో సమానంగా ఉండాలి. చుట్టూ గచ్చు ఏర్పరచుకోవాలి. ఆగ్నేయంలో ఏదవుతుందో ఈ నేలకు ఏదవుతుందో సమానంగా ఉండాలి గచ్చు. దీనిపైన కట్టుడు కట్టుకోవాలి. ఆగ్నేయంలో ఇదంతా బాగుందండి, ఆగ్నేయంలో గుంత ఉంటుంది కాబట్టి అది నడవదు. ఈ లెవెల్గానే చేయాలి. దానిపైన రాతితో చుట్టూ ఆ నీరు పోకుండా పెట్టుకోవాలి. ఆ యొక్క ఉతికి నీరు కానీ పోయే నీరు కానీ ఈశాన్యంలో ఉన్నటువంటి మార్గం ఏర్పరచుకోవాలి. ఇక్కడ అపార్ట్మెంట్లో కూడా వాడు కనుక బాల్కనీస్లో ఈశాన్యంలో కనుక పోయే మార్గం లేకపోతే మీరు మార్చుకోండి. అపార్ట్మెంట్లో కూడా ఈశాన్యంలోనే మీరు బాల్కనీలోను ఈశాన్యంలో వాడకు నీరు వెళ్ళేట్టుగా ఆ యొక్క మార్గాన్ని ఏర్పరచుకోవాలి. అన్ని విధాలు కూడా శుభదాయకము, శ్రేయస్కరము, లాభదాయకము ఇలా కనుక చేసినట్టయితే. నమస్తే.
నమస్కారం. ఈరోజు ఏదైతే ఎపిసోడ్ చూసామో ఈ యొక్క సమస్యలు ఏదైతే అద్దం కానీ దక్షిణం ఏది ఏదైతే దక్షిణం వైపు ఉన్నటువంటి బీరువాలు కానీ ఏ విధంగా పెట్టుకోవాలి, చెప్పులు ఎక్కడ పెట్టుకోవాలి, ఇవన్నీ ఏ దిక్కులో పెట్టుకుంటే బాగుంటుంది, దాని గురించి మొత్తం వివరించారు మనం ప్రముఖ జ్యోతిష్య పండితులు చేవూరి స్వామి గారు. ఈ యొక్క ఏదైతే మన యొక్క వీడియోలు చూసిన ప్రేక్షకులు కానీ ఏమన్నా సమస్యలు కానీ సందేహాలు ఉన్నట్టయితే మాకు మీ కామెంట్ రూపంలో తెలపండి. ఆ సమ ఆ సమ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు సమాధానం కూడా గురువు గారిని అడిగి తెలుసుకుంటాము. ఆ యొక్క సమస్య మీద అతని వివరణ కోరుతాము. ఆ యొక్క వివరణ ద్వారా మీ యొక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ యొక్క మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.
Five.